మనం చూసినట్లయితే ప్రతి పార్టీ కూడా బీసీల వైపు చిన్న చూపే చూసింది. ఇది ఎప్పుడో మహాత్ముడు మన జ్యోతిబా పూలే ఆయన గమనించాడు. ఆయన దాదాపుగా 176 సంవత్సరాల క్రితమే ఆయన బీసీల గురించి ఆలోచించాడు. బీసీల గురించి, స్త్రీల గురించి ఆలోచించినటువంటి మొట్టమొదటి సామాజిక విప్లవకారుడు జ్యోతిబా పూలే. ఆయన 1848లో నిజంగా చెప్పాలంటే ఈ బీసీ జాతులకు నిజమైన స్వాతంత్రం కోసం ప్రథమ స్వాతంత్ర పోరాటం చేసిన వ్యక్తి మన జ్యోతిబా పూలే. మనం ఈ 1857లో మా సిపాయిల తిరుగుబాటుని ప్రథమ స్వాతంత్ర్య సంగ్రామం అని చెప్పుకుంటాం. నిజమే, అది 1857 ప్రథమ స్వాతంత్ర సంగ్రామం, 1947లో మనకి నిజంగా స్వాతంత్రం రావటం, ఈ రెండు నిజాలే. కానీ బీసీలు ఎలా అయితే వెనకబడి తరగతులు అంటున్నారో అలానే వెనకబడిపోయి ఉన్నారు. ఇప్పటికి కూడా అన్యాయం జరుగుతుంది. ఓబీసీ రిజర్వేషన్లు ఇచ్చినప్పటికి కూడా అన్యాయం జరుగుతుంది.